2022లో రష్యా ఉక్రెయిన్ని ఆక్రమించినప్పుడు వెస్ట్రన్ మీడియా మొత్తం ఒక విషయాన్ని హైలైట్ చేస్తూ వార్తలు రాశాయి. అదేంటంటే కొద్ది వారాల్లోనే రష్యా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది, పుతిన్ వెనక్కి తగ్గడం తప్ప మరో మార్గం లేదు అంటూ CNN, BBC వంటి న్యూస్ ఛానల్స్లో టాప్ హెడ్లైన్స్లో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత చూసుకుంటే గ్రౌండ్ రియాలిటీ మరోలా ఉంది. రష్యా యుక్రెయిన్లో పాగా వేసుకుని నిలబడడమే కాదు, దాని ఆర్థిక వ్యవస్థ ఇంతకు ముందు కంటే బలంగా మారింది. 2022లో 3% ఉన్న రష్యా జీడిపి వృద్ధి రేటు 2024 నాటికి 4.1% చేరింది. ఇక ఈ రోజున రష్యాలో నిరుద్యోగం చాలా కొద్ది శాతంగానే ఉంది. అంతేకాదు, ఇన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ రష్యా 2024లో చమురు, గ్యాస్ ఎక్స్పోర్ట్స్ ద్వారా $20 బిలియన్ పైగా సంపాదించింది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే 3 సంవత్సరాల పాటు పశ్చిమ నాటో సంయుక్త సైనిక ఆర్థిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా రష్యా యుక్రెయిన్ యొక్క తూర్పు, దక్షిణ ప్రాంతాలను కూడా ఆక్రమించింది. గతంలో రష్యాను ఓడించామని చెప్పుకుంటున్న అదే నాటో నాయకులు ఇప్పుడు తమ రహస్య సమావేశాల్లో రష్యా గురించే మాట్లాడుకుంటుంది. మొత్తం పాశ్చాత్య ప్రపంచం ముందు రష్యా ఒంటరిగా ఎలా నిలబడింది? ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను, సైనిక కూటమిని రష్యా ఎలా కుదిపేసింది? ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రష్యా వ్యూహాలు యావత్ పాశ్చాత్య ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. రష్యా ఏది చేసినా ఒక 10 ఏళ్ల ఫ్యూచర్ గురించి ఆలోచించి చేస్తుంది. అందుకే దాని వ్యూహాలను తెలుసుకోవడం చాలా కష్టం. రష్యా అగ్రరాజ్యాల సరసన చేరుకోవడానికి దశాబ్దాలు పట్టింది. రష్యాపై మిగతా దేశాలు ఎన్నో ఆంక్షలు విధించేవి. దానికి అవేమీ కొత్త కాదు. 2014లో క్రిమియాను విలీనం చేసుకున్నప్పటి నుంచి పాశ్చాత్య దేశాలు రష్యాను ఆర్థికంగా ఒంటరిని చేసేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. మొదట్లో రష్యన్లపై కొంత ఒత్తిడి ఉండేది. రూబెల్ విలువ పడిపోవడంతో కొన్ని అంతర్జాతీయ సంస్థలు కూడా రష్యాకు దూరమయ్యాయి. కానీ 2022 ఫిబ్రవరిలో మొత్తం భౌగోళిక రాజకీయ సమీకరణాలు ఒక్కసారిగా మారిపోయాయి. యుక్రెయిన్ యుద్ధం ప్రారంభం కాగానే పాశ్చాత్య దేశాలు రష్యాపై మదర్ ఆఫ్ ఆల్ అనే పేరుతో ఆంక్షలు విధించాయి. స్విఫ్ట్ నుండి రష్యన్ బ్యాంకులను తొలగించారు. ఐరోపాలో $300 బిలియన్ నిల్వలను స్తంభింపజేశారు. ఇంధన రంగంపై భారీ ఆంక్షలు విధించారు. రష్యా చమురు, గ్యాస్, బొగ్గుపై అమెరికా ప్రత్యక్ష నిషేధం విధించింది. దీని తర్వాత ఐరోపా కూడా క్రమంగా రష్యా నుండి చమురు, గ్యాస్ దిగుమతులను తగ్గించడం ప్రారంభించింది. కానీ రష్యా మాత్రం ఎక్కడా తగ్గలేదు. తిరిగి లేవడమే కాదు, మనుగడ సాగించడమే కాదు, ఎవ్వరూ ఊహించని విధంగా పాశ్చాత్య దేశాలకు షాక్ ఇచ్చింది. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఇక్కడ నుంచే మొదలవుతుంది. ఐరోపా ఇంధన సరఫరాలో 40% రష్యా నుండి వచ్చినప్పుడు ప్రారంభంలో ఆంక్షలు ఉండడం వలన రష్యాపై ప్రభావాన్ని చూపాయి. చమురు ధరలు ఆకాశాన్ని తాకాయి. బ్యారెల్ ధర $120 పైగా పెరిగింది. రష్యన్ రూబెల్ పూర్తిగా కుప్పకూలిపోయింది. ఎక్కడికక్కడ భయాందోళనలు మొదలయ్యాయి. దాంతో రష్యా రూబెల్ పడిపోయిందని, ఆర్థిక వ్యవస్థ ఇక కుప్పకూలిపోతుందని నిపుణులు జోస్యం చెప్పడం ప్రారంభించారు. ఇంత భారీ ఆంక్షలను రష్యా తట్టుకోలేదని యూరోపియన్ కమిషన్ అధ్యక్షుడు కూడా చెప్పారు. రష్యా ఆర్థిక వ్యవస్థ పడిపోయింది అంటూ పాశ్చాత్య మీడియా ప్రతిరోజు ఒకే శీర్షికను ప్రసారం చేసింది. కానీ ఆ తర్వాత జరిగిన సంఘటన యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. రష్యా బలహీనపడడానికి బదులుగా వేగంగా మరింత ముందుకు వెళ్లడం ప్రారంభించింది. పతనానికి బదులుగా రష్యా ఆర్థిక వ్యవస్థ అకస్మాత్తుగా పుంజుకోవడం ప్రారంభించింది. రష్యా ప్రపంచంలో మూడవ అతిపెద్ద చమురు ఉత్పత్తిదారుగా ఉంది. ఐరోపా, యునైటెడ్ స్టేట్స్ రష్యా చమురును నిషేధించినప్పుడు రష్యా వెంటనే తన దిశను మార్చుకుంది. ఐరోపాను విడిచిపెట్టి ఆసియా, ముఖ్యంగా చైనా, భారత్ మీద దృష్టి పెట్టింది. ఈ దేశాలకు రష్యా భారీ డిస్కౌంట్తో స్పెషల్ డీల్స్ని ఆఫర్ చేసింది. ఫలితంగా 2024 నాటికి రష్యా చైనా ట్రేడ్ కాస్ట్ $200 బిలియన్ దాటింది. గతంలో రష్యా నుంచి కొద్ది మొత్తంలో మాత్రమే చమురును దిగుమతి చేసుకున్న భారత్ ఇప్పుడు రష్యాకు అతిపెద్ద కొనుగోలుదారుగా మారింది. 2022లో రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులు దాదాపు శూన్యమని చెప్పొచ్చు. కానీ 2024 నాటికి చమురు దిగుమతి రోజుకు 18 లక్షల బ్యారెళ్లకు పెరిగింది. ఇక్కడే రష్యా సెకండ్ మాస్టర్ స్ట్రాటజీని స్టార్ట్ చేసింది. షాడో ఫ్లీట్ పేరుతో 400కు పైగా చమురు ట్యాంకర్లతో సీక్రెట్ షిప్పింగ్ నెట్వర్క్ని సృష్టించింది. పాశ్చాత్య చట్టాలకు, ఆంక్షలకు చిక్కని చిన్న చైనా అనానమస్ ఓనర్స్తో షాడో ఫ్లీట్ చేయడం స్టార్ట్ చేసింది. నిబంధనలు తక్కువగా ఉన్న తనకు ఏ సమస్య రాని దేశాలకు ఆయిల్ని సరఫరా చేసేది. రష్యా నౌకలు వెళ్ళినప్పుడు అసలు దాని ఓనర్స్ ఎవరో కూడా తెలుసుకోకుండా ఉండేలా చూసుకునేది. అంటే తన దేశపు నౌకలు సురక్షితంగా ఉంచుకోవడంతో పాటు తాను చేసే బిజినెస్కి ఆటంకం లేకుండా ప్లాన్స్ని చేంజ్ చేస్తూ ఉండేది. అలాగే తన పడవలకు జీపీఎస్ని స్విచ్ ఆఫ్ చేస్తూ ఆయిల్ని పంపేది. తరచూ పడవలు వెళ్లే మార్గాలను మార్చేసేది. సముద్రంలో ఒక నిర్ణీత ప్రదేశంలో ఇతర ట్యాంకర్లకు చమురును బదిలీ చేసేది. అప్పుడు ఆ ట్యాంకర్లు ఆ చమురును తీసుకుని వివిధ దేశాలకు డెలివరీ చేస్తాయన్నమాట. ఈ చమురు రష్యా నుండి వచ్చిందని ఎవరూ అనుమానించరు. ఈ సీక్రెట్ షిప్పింగ్ బిజినెస్ ప్లాన్తో రష్యా చమురును టర్కీ, ఇండియా, చైనాతో పాటు ఎన్నో దేశాల మార్కెట్లో ఆయిల్ని భారీ స్థాయిలోనే ఎగుమతి చేస్తూ ఉండేది. 2024లో భారీ ఆంక్షలు ఉన్నప్పటికీ రష్యా ఇంధన ఎగుమతుల ద్వారా $20 బిలియన్ పైగా సంపాదించింది. అంటే యావత్ ప్రపంచం కళ్ళ ముందే రష్యా తన చమురు ఎగుమతులను కొనసాగించింది. కానీ దాని బిజినెస్ని ఆపే అవకాశం కూడా ఎవ్వరికీ రాలేదు. ఇక ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన వెంటనే రష్యా రక్షణ బడ్జెట్ను వేగంగా పెంచింది. ఆయుధ కర్మాగారాలు, సైనిక వాహనాలు, ట్యాంకులు, సామగ్రి భారీ ఉత్పత్తికి ఆర్డర్లు ఇచ్చారు. 2024 నాటికి రష్యా రక్షణ బడ్జెట్ $132 బిలియన్ చేరుకుంది. ఇది దాని జీడిపిలో 6% అన్నమాట.
అలా రష్యా ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చింది. ఇప్పుడు ప్రతి చోట ఆయుధాలు తయారవుతున్నాయి. సహజంగానే ఉక్కు, ఎలక్ట్రానిక్స్, రవాణా, సాంకేతిక పరిశ్రమలు కూడా శరవేగంగా అభివృద్ధి చెందడం ప్రారంభించాయి. దీనివల్ల రష్యాకు రెండు ప్రయోజనాలు ఉన్నాయి. గతంలో రష్యా దిగుమతి చేసుకునే వస్తువులన్నీ ఇప్పుడు స్థానిక కర్మాగారాల్లోనే తయారు చేసుకోవడం స్టార్ట్ చేసింది. రెండవది, ఇంత భారీ ఉత్పత్తి కారణంగా దేశవ్యాప్తంగా వేలాది మందికి ఉపాధి లభించింది. 2024లో రష్యా నిరుద్యోగ రేటు రికార్డు కనిష్టానికి చేరుకుంది. అంటే నిరుద్యోగం చాలా తగ్గిపోయింది. మిలియన్ల కొద్దీ కొత్త ఉద్యోగాలు సృష్టించబడ్డాయి. అదే సమయంలో ఈ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి రష్యా కూడా మౌలిక సదుపాయాల కోసం కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది. కొత్త రోడ్లు, రైల్వే లైన్లు, విమానాశ్రయాలు, సైనిక స్థావరాలను నిర్మించింది. ఇది స్థానిక పరిశ్రమలు, నిర్మాణ రంగాలకు పెద్ద ప్రోత్సాహాన్ని ఇచ్చింది. యుద్ధ డిమాండ్లు తీర్చడానికి కర్మాగారాలు, ఫార్మ్స్, వ్యాపారాలు ప్రతి చోట పెరగడం ప్రారంభించాయి. కానీ ఇందులో కూడా ఒక నెగిటివ్ని చాలామంది ఆర్థికవేత్తలు గుర్తించారు. సైనిక వ్యవస్థ కోసం పెట్టే ఖర్చు వలన మళ్ళీ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ దిగజారిపోయే అవకాశం ఉందని వివరించారు. దీని వలన దీర్ఘకాలిక ఆవిష్కరణలు కూడా జరిగే అవకాశం ఉండదు అని చెప్తున్నారు. మరి అదేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు పాశ్చాత్య దేశాల ఆంక్షలు ఉన్నప్పటికీ రష్యా వేసుకున్న ఈ వ్యూహం సక్సెస్ అయింది. అంతేకాదు, 2012లో రష్యాపై పాశ్చాత్య దేశాలు ఆర్థికపరమైన ఆంక్షలు విధించాయి. అంటే రష్యాను డాలర్తో సంబంధం లేకుండా చేస్తే దాని కారణంగా అంతర్జాతీయ వాణిజ్యం ఆగిపోతుంది అని అంచనా వేశాయి. కానీ ఇక్కడ కూడా రష్యా తన మాస్టర్ మైండ్తో ట్రిక్ గేమ్ స్ట్రాటజీ ఫాలో అయింది. డాలరైజేషన్ అంటే డాలర్ను రష్యా వదిలేసింది. తర్వాత Russia China yuan, Indian rupee, Turkish lira, dollar మినహా బంగారంతో ట్రేడింగ్ చేయడం స్టార్ట్ చేసింది. అలా 2024 నాటికి రష్యా చైనా వాణిజ్యంలో దాదాపు సగం డాలర్లు లేకుండానే వాణిజ్యం చేయడం స్టార్ట్ చేసింది. రెండు దేశాల వాణిజ్య పరిమాణం $244 బిలియన్ దాటింది. ఈ వాణిజ్యం అంతా యువాన్ రూబెల్స్లోనే జరిగేది జరుగుతుంది. అంటే పాశ్చాత్య ఆంక్షలు పూర్తిగా వేస్ట్ అయిపోయాయి. రష్యా వ్యూహంలో భారత్ కూడా భాగస్వామి అయింది. 2022 వరకు భారత్ రష్యా వాణిజ్యంలో రూపాయి వినియోగం దాదాపు శూన్యం. కానీ 2024 నాటికి భారతదేశం రష్యా నుండి బిలియన్ డాలర్ల చమురు, గ్యాస్ని రూపాయలలో కొనుగోలు చేస్తుంది. పాశ్చాత్య బ్యాంకింగ్ వ్యవస్థ అవసరం లేకుండా రెండు దేశాలు డైరెక్ట్ పేమెంట్ ఛానళ్లను కూడా ఏర్పాటు చేసుకున్నాయి. ఈ విధంగా డాలర్ మీద డిపెండ్ అవ్వకుండా ఉండేలా ట్రేడ్ బిజినెస్ని రన్ చేస్తూ ఆసియా మొత్తాన్ని ఒక తాటి మీదకు తెచ్చింది. ఆంక్షల తర్వాత రష్యా ఎక్స్టర్నల్ ట్రేడ్ స్ట్రాటజీ మీద ఫోకస్ చేయడమే కాకుండా దేశీయ ఆర్థిక వ్యవస్థను వేగవంతమయ్యేలా చూసుకుంది కూడా. ఈ మొత్తం ప్రక్రియలో రష్యా చాలా కీలకమైన ఊహాన్ని అనుసరించింది.
దేశంలో ప్రజలు ఖర్చు చేయకపోతే ఆర్థిక వ్యవస్థ నడవదని రష్యాకు తెలుసు. ప్రజలు ఖర్చు చేయకపోతే ఫ్యాక్టరీలు, దుకాణదారులు, రవాణా అన్నీ స్తంభించిపోతాయి. అందువల్ల రష్యా ప్రజల కోసం భారీ ప్యాకేజీలు, సబ్సిడీలు ఇవ్వడం ప్రారంభించింది. ప్రభుత్వం నిత్యావసర వస్తువులపై ధరలను కంట్రోల్ చేసింది. ఇంధన సబ్సిడీలను అందించింది. నిత్యావసర వస్తువుల దిగుమతిపై పన్ను కోతలను విధించింది. దీంతో తమ ఆర్థిక వ్యవస్థ నిలకడగా ఉందని ప్రజలు భావించేలా చేసింది. అలా భయాందోళనలు తగ్గి రష్యా ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా మారింది. ఇక్కడే మరో విషయం వెలుగులోకి వచ్చింది. రష్యా కూడా జాతీయ అప్పును తెలివిగా యూజ్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. ప్రపంచంలో చాలా అతి తక్కువ విదేశీ అప్పు ఉన్న అతి కొద్ది దేశాలలో రష్యా కూడా ఒకటి. రష్యా ఈ అప్పుతో మౌలిక సదుపాయాలను పెంచుకోవడంతో పాటు కాపాడుకుంటుంది. సంక్షేమ కార్యకలాపాలపై ఖర్చును పెంచింది. ఈ మొత్తం ప్రాసెస్ వెనుక ఉన్న అతిపెద్ద రహస్యం ఏమిటంటే రష్యా సైనిక ఆర్థిక వ్యవస్థపై మాత్రమే కాకుండా వినియోగదారుల విశ్వాసంపై కూడా పనిచేసింది. రష్యాపై ఆంక్షలు ఉన్నప్పటికీ దేశీయ ఉత్పత్తిని, ఖర్చును పెంచుకోగలిగింది. ఇక ఉపాధి ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకుంది. రష్యా ఆర్థిక వ్యవస్థ కేవలం ఎగుమతులపైనే కాదు, దిగుమతుల విషయంలో కూడా స్ట్రాటజీ మెయింటైన్ చేస్తూ వెళ్తుండేసరికి దాని దేశీయ ఆర్థిక వ్యవస్థ చాలా వేగవంతంగా, బలంగా మారింది. ఈ కారణంగా డాలర్తో రష్యా రిలేషన్ను తెంచేసుకుంది. అందుకే బ్రిక్స్ దేశాలు ఇప్పుడు డాలర్ ప్రత్యామ్నాయంగా కామన్ కరెన్సీని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇది విజయవంతమైతే యావత్ ప్రపంచానికి ఆర్థిక పునరుద్ధరణతో పాటు ఆంక్షలన్నీ తొలగిపోతాయి. రష్యా యుద్ధ ప్రాతిపదికన దేశీయ ఖర్చును, డిమాండ్ను పెంచింది. నిరుద్యోగాన్ని రూపుమాపేలా చేసుకుంది. అప్పును చాలా కొద్ది మొత్తంలోనే తీసుకుని దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడుకుంటూ వస్తుంది. దాంతో ఇన్వెస్టర్స్ కూడా రష్యాని నమ్మడం మొదలుపెట్టారు. కానీ దేశీయ ఖర్చుల కారణంగా ద్రవ్యోల్బణం పెరుగుతూ వెళ్తుంది. రష్యా ఎక్కువగా యుద్ధం మీద ఆధారపడే దేశం. దాంతో ఈ సైనిక వ్యవస్థ మీద పెట్టే భారీ ఖర్చు కారణంగా మిగిలిన రంగాలు దెబ్బతింటున్నాయి. టెక్నాలజీ గ్యాప్ కూడా రష్యాకు అతిపెద్ద సవాలుగా మారింది. పాశ్చాత్య ఆంక్షల కారణంగా రష్యాకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ అందుబాటులో ఉండడం లేదు. అయితే ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, రష్యా ఫాలో అవుతున్న ఈ స్ట్రాటజీ ఎక్కువ కాలం ఉంటుందా? పాశ్చాత్య దేశాల ఆంక్షలు రష్యాను బ్రిక్స్ దేశాలను మరింత దగ్గర చేశాయి, పాశ్చాత్య దేశాలనే బలహీనపరిచాయి. ఇక ఇప్పుడు పాశ్చాత్యుల శకం ముగిసి తూర్పు దేశాల శకం రాబోతుంది. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో చూడాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please like and share and also thanks for watching.